BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు నేతాజీ Subashchandra Bose జయంతి సందర్భంగా ఆయన గురించి తెలుసుకుందాం. కేవలం జయంతి తప్ప వర్ధంతి లేని ఏకైక భారతీయ స్వతంత్ర సమరయోధుడు Subashchandra Bose. భారత స్వతంత్ర సాధనలో ఆయన పాత్ర గురించి, ఆయన యొక్క బాల్యం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడున ఒడిశా రాష్ట్రంలో కటక్లో జన్మించిన Subashchandra Bose చిన్నతనం నుంచే అసాధారణమైన మేధస్సు, దేశభక్తి కలిగిన వ్యక్తి. భారత స్వతంత్ర పోరాట చరిత్రలో ధైర్యం, త్యాగం, తేజస్సుకు ప్రతీకగా నిలిచిన మహానాయకుడు నేతాజీ Subashchandra Bose. బ్రిటిష్ ప్రభుత్వంలోని అత్యున్నత ఉద్యోగులైన ఐసీఎస్ పరీక్షకు ఉత్తీర్ణుడైన, దేశం బానిసత్వంలో ఉన్నప్పుడు నాకు ఉద్యోగం అవసరం లేదు అని చెప్పి ఆ పదవిని త్యజించిన ధైర్యశాలి ఆయన. కాంగ్రెస్లో నాయకత్వ బాధ్యతలు చేపట్టినప్పటికీ స్వతంత్ర సాధనలో తక్షణ చర్యలు అవసరం అని నమ్మిన నేతాజీ తన సొంత మార్గాన్ని ఎంచుకున్నారు. అదే ఆజాద్ హింద్ ఫౌజ్, స్వతంత్ర సైన్యం. బ్రిటిష్ పాలనకు ఆయుధాలతోనే సమాధానం ఇవ్వాలి అనే భావంతో ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించారు. నాకు రక్తం ఇవ్వండి, మీకు స్వతంత్రం ఇస్తాను అనే ఆయన పిలుపు లక్షలాది భారతీయుల హృదయాలను కదిలించింది. జై హింద్ అనే నినాదం దేశవ్యాప్తంగా గర్జించింది కూడా నేతాజీ వల్లనే. Subashchandra Bose చూపించిన మార్గం స్వార్థరహిత దేశభక్తికి, అచంచల ధైర్యానికి ఒక మార్గదర్శకం. ఆయన జీవితం మనకు చెప్పే సందేశం ఒకటే: స్వతంత్రం భిక్షగా రాదు, త్యాగంతోనే వస్తుంది. దాని ప్రభావమే మన దేశానికి స్వతంత్రం రావడానికి కారణం అని మనలో డెబ్బై శాతం మంది భారతీయులకు తెలియదు. కారణం, మన దేశ చరిత్రను రంగు మార్చి మనకు చూపించిన కాంగ్రెస్ దీనికి ప్రధాన కారణం. ఇక స్వతంత్రం రావడానికి కారణం ఎవరు అంటే అది బ్రిటిష్ అధికారి నోటి నుండి వచ్చిన మాటలే మనం విందాం. అది పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరం బ్రిటిష్ ప్రధాని క్లెమెంట్ అట్లీ భారతదేశ పర్యటనకు వచ్చినప్పుడు కలకత్తాలో బస చేశారు. అప్పుడు పశ్చిమ బెంగాల్ తాత్కాలిక గవర్నర్గా, కలకత్తా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న జస్టిస్ ఫణిభూషణ్ చక్రవర్తితో ఆయన ఈ సంభాషణ జరిపారు. జస్టిస్ చక్రవర్తి అడిగిన ప్రశ్నలను అట్లీ ఇచ్చిన సమాధానాలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. బ్రిటిష్ వారు భారత్ను ఎందుకు వదిలి వెళ్లారు? పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ ఇండియా ఉద్యమం అప్పటికే చల్లారిపోయింది కదా, మరి పంతొమ్మిది వందల నలభై ఏడులో అంత వేగంగా ఎందుకు వెళ్ళిపోయారు అని చక్రవర్తి అడిగారు. దానికి అట్లీ స్పందిస్తూ నేతాజీ Subashchandra Bose మరియు ఆయన స్థాపించిన ఐఎన్ఏ కార్యకలాపాల వల్ల భారత సైన్యం, నౌకాదళంలో బ్రిటిష్ పట్ల విశ్వాసం సన్నగిల్లింది. ఇక తాము భారత్ను నియంత్రించలేమని అర్థమైంది అని ఆయన చెప్పారు. జస్టిస్ చక్రవర్తి అడిగిన మరొక ప్రశ్న, మహాత్మా గాంధీ నేతృత్వంలోని అహింసాయుత ఉద్యమం ప్రభావం ఎంత అని అడిగారు. దానికి అట్లీ వెటకారంగా నవ్వుతూ మినిమల్ అంటే తెలుగులో చాలా తక్కువ అని సమాధానం ఇచ్చారు. ఇది పిబి చక్రవర్తి తన స్మృతుల్లో పేర్కొన్నారు. ఇది వారి వ్యక్తిగత వర్ణన ఆధారంగా లభించిన స్వతంత్రం రావడానికి ఐఎన్ఏ ప్రభావం చాలా ఎక్కువగా ఉందని చరిత్రకారులు కూడా అంగీకరిస్తారు. అటువంటి అగ్నిజ్వాల స్వతంత్ర సమరయోధుడు Subashchandra Bose నేటి తరానికి ఒక ప్రేరణ, రేపటి భారతావనికి ఒక దిశానిర్దేశకం. జై హింద్, నేతాజీ అమరులు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను దీంట్లో రాయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.